మామ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఈరోజు సెకండ్ ఓట్ అపీల్ గేమ్స్ అయితే జరిగినాయి, టూ గేమ్స్. అలాగే సంజయ్ గారు వచ్చి చక్కగా హౌస్ సభ్యులందరికీ తిండి పెట్టే దాని గురించి, అలాగే గౌతమ్ అండ్ నిఖిల్ హగ్ చేసుకుని ఒకరొకరు స్టార్టర్ తినిపించుకునే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడేసుకుందాం. అలాగే ఈ వీడియోలో చూసే ముందు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కానీ బిగ్ బాస్లో అబ్బా, బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్ల పరిస్థితి సూపర్ అబ్బా. ఒక రూపాయి అవసరం లేదు, ఒక తిండి సంపాదించుకోక్కర్లేదు, ఎదురిచ్చి మళ్ళీ వాళ్ళకి టీవీ డబ్బులు ఇచ్చి మరీ షోలో పంపించి కొట్టుకున్నందుకు కూడా డబ్బులు ఇస్తున్నారు, అరుచుకున్నందుకు కూడా డబ్బులు ఇస్తున్నారు. నన్ను కూడా పంపించేస్తే బాగుంటారు బిగ్ బాస్లోకి. సరే, అవన్నీ కల్లో జరుగుతాయి కాబట్టి మనం కన్నీళ్ళకి వెళ్ళిపోదాం. సరే, ఈరోజు మనం ఎక్కువ లెంతీగా వద్దు, జస్ట్ గేమ్స్ వైజ్గా అయితే మనం మాట్లాడేసుకుందాం. రెండు టాస్క్లు అయితే పెట్టడం జరిగింది ఓటపిల్కి. ఫస్ట్ టాస్క్ అయితే కనుక తాళ్ళు ఉంటాయి, ఒక బ్లూ కలర్ తాళ్ళు కానీ రెడ్ కలర్ తాళ్ళు కానీ రోప్స్కి కట్టి ఉంటాయి. ఆ రోప్స్ కట్టు అన్నది నడానికి కట్టి ఒకరికొకరు ఆ చిక్కుముళ్ళని విడిపించుకుని వచ్చి చివరున్న రోపుకి చుట్టాలి. ఏంటి చుట్టాలి. ఆ చుట్టడం గేమ్లో అయితే కనుక ప్రేరణ అయితే ఈజీగా విన్ అయింది. అందరికంటే ముందు అడ్డదిడ్డంగా చుట్టేసిన మన నబీలు, అంటే స్టార్టింగ్ అన్నాను అనుకోండి అడ్డదిడ్డంగా, అడ్డదిడ్డంగానే ఎందుకు అన్నానంటే అది అడ్డదిడ్డంగానే చుట్టాడు కాబట్టి, క్లియర్గా చుట్టలేదు కాబట్టి. గేమ్ పేరేంటి? రోపుకి చుట్టాలి, ఎలా పడితే అలా చుట్టడం కాదు. దాని గురించి ఫస్ట్ వచ్చిన నబీలు అదే ఫస్ట్ మళ్ళీ మళ్ళీ బెల్ల కొట్టేసి సేమ్ అదే ఓవర్ యాక్టింగ్ అనేది రిపీట్ చేశాడు. ప్రేరణకి అక్కడ హౌస్ సభ్యులకి అయితే కనుక ఇక్కడ చిన్న డిస్కషన్ వచ్చి చిన్న గొడవ అయింది. ఈలోపు ఈ గొడవ తేలేలాగలేదని చెప్పి బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చింది. ఏమనరా అంటే నబీల్ గేమ్ పేరేంటి అని చెప్పి అడిగితే బిగ్ బాస్ నేనే ఫస్ట్ వచ్చాను, అది కాదమ్మా చుట్టడం అంటే ఏంటో తెలుసా నీకు అని చెప్పి అడిగారు. అంటే ఆటోమేటిక్గా బిగ్ బాస్ నబీల్ని చేసాడు. మీరు అర్థం చేసుకోండి బీపు. నబీల్ కూడా అర్థమయ్యి ఇలా చూసి నీట్గా చుట్టింది అయితే కనుక ప్రేరణ బిగ్ బాస్, కానీ ఫస్ట్ చుట్టింది నేనేగా అంటున్నాడు. ఫస్ట్ చుట్టడం కాదు, అక్కడ నీట్గా చుట్ట చుట్టింది ఎవరని బేస్ చేసుకున్న దాని మీద ఈ రౌండ్లో అయితే కనుక ప్రేరణ గెలిచింది. సెకండ్ గేమ్ వచ్చేప్పటికి ఒక సర్కిల్ ఉంటుంది, సర్కిల్లో పుష్ చేసుకునే గేమ్ అనమాట. Nikhil out, Gautam out and అసలు పోరాడి పోరాడి ఓడిన పాపం రోహిణి అండ్ లాస్ట్లో ఇద్దరు మిగులుతారు, విష్ణుప్రియ అండ్ నబీల్ అనమాట. వీళ్ళిద్దరు మిగిలిన తర్వాత బిగ్ బాస్ నుండి అయితే మంచి అనౌన్స్మెంట్ వస్తుంది, మీరిద్దరు గెలిచారని చెప్పి. ఇద్దరు ఎగిరి గంతేసుకుని హగ్ చేసుకుంటారబ్బా. ఆ ఆనందం ఎంతసేపు ఉండదు పాపం విష్ణుప్రియకైనా నబీల్కైనా. వీళ్ళిద్దరినే బయట కూర్చోబెట్టి ఎవరెవరు దేనికి ఇవ్వాలి అని చెప్పి హౌస్ సభ్యులు మాట్లాడుకుంటారు. అక్కడ రోహిణి అయితే ఫస్ట్ నాకు పోయినసారి నేను మొన్న ఫస్ట్ గేమ్లో మీ ఇద్దరం గెలిచినప్పుడు తను ఆలోచించుకోకుండా నువ్వు ఫస్ట్ టైం నామినేషన్లోకి వచ్చావు, నీకు ఇస్తున్నాను అవకాశం అని చెప్పి విష్ణుప్రియకి అయితే ఇచ్చింది. సరే, ఫస్ట్ థింగ్ గుడ్ గుడ్ మంచి మంచి డిసిషన్ అది. తర్వాత మిగతా వాళ్ళందరూ ఏకపక్షంగా నబీల్ని అయితే ఎన్నుకోవడం జరిగింది. నబీల్ అయితే ఓట్ అపీల్ చేసుకున్నాడు ఈరోజు. ఆ ఓట్ అపీల్ ఎలా ఉందంటే, ఆ ఓట్ అపీలు ఎక్సలెంట్ అనమాట. తన బ్యాక్గ్రౌండ్ బయోగ్రఫీతో సహా బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి ఎలా వచ్చాడు, ఎలా గేమ్స్ ఆడాడు, ఎలాగా పడుతూ లేస్తూ ఉంటారో అది వాళ్ళ అమ్మగారు కోరుకున్న కోరిక విన్నర్గా రావాలని ఒక్క అడుగు దూరంలో ఉన్నానని చెప్పి సెంటిమెంట్ డైలాగులు కానీ ఏకదాటిగా మాట్లాడిన విధానం కానీ ప్రజలందరినీ మెప్పించిందని చెప్పొచ్చు. ఎస్పెషల్లీ నన్ను కూడా చాలా బాగా వేసాడు. కాకపోతే నేను నిఖిల్ తప్ప ఎవరికైనా, గౌతమ్ కూడా అప్పుడప్పుడు వేద్దాం అనుకుంటాను కానీ వేయలేను. కొంచెం మీరు అర్థం చేసుకోండి. ఆ ఫస్ట్ నుంచి నా వీడియోలు ఫాలో అయితే మీకు అర్థం అవుద్ది. పృథ్వీ ఎప్పుడైతే వెళ్ళిపోయాడో లెంత్ లెంత్ వీడియోలు చేయడం కూడా మానేసాను నేను. ఎందుకంటే ఇంపార్టెంట్ థింగ్స్ అయితే మాట్లాడుకుంటే సరిపోద్ది. హైలైట్స్ ఇప్పుడు వీళ్ళు ఎలా అన్నారు వాళ్ళు ఎలా అన్నారు అని చెప్పి అనడం వేస్ట్. ఎందుకంటే అందరూ షో చూస్తున్నారు కాబట్టి. అంటే ఆదిరెడ్డి వాళ్ళు అలాంటి ఆదిరెడ్డి తర్వాత మహేందర్ లాంటి వాళ్ళకి వన్ సిక్స్టీ నైన్ తర్వాత వన్ ఎం ఫాలోవర్స్ ఉంటారు. వాళ్ళైతే బిగ్ బాస్ షో చూ చక్కగా చదివేస్తారు, ఏ ఏ మాట్లాడి పెట్టుకుని. ఇలాగ మనం అలా చదవం కాబట్టి మనం అలా అలా పై పైన టచ్ చేసి వెళ్ళిపోతాం, హైలైట్స్ లాగా అనమాట. నా వీడియో అన్నీ హైలైట్స్ లాగానే ఉంటాయి. అంటే క్రికెట్ మ్యాచ్ అయిపోయిన తర్వాత హైలైట్స్ చూస్తే ఎంత మజా వస్తుందో మన వీడియోలు చూసేటప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది. కాబట్టి నబీల్ అయి నబీలు ఓటపీలు అయితే అయిపోయింది. నెక్స్ట్ సంజయ్ అయితే కనుక సంజయ్ గారు వంటల మేస్త్రి, ఓ టాపీ మేస్త్రి కాదు, కుక్ అనమాట. నంబర్ వన్ కుక్ మన ఏపీ అండ్ తెలంగాణలోనే మంచి పేరు మోసిన సంజయ్ గారు అయితే వచ్చి హౌస్ సభ్యులందరికీ సంజయ్ గారు చెఫ్ మొత్తం అందరికీ మంచి ట్రీట్ అయితే ఇచ్చారు. అబ్బా మంచి ట్రీట్ అవన్నీ ఇచ్చారు. గౌతమ్కి నిఖిల్కి మధ్య హగ్ చేసుకోమన్నారు, బిర్యానీ చేసి పెట్టారు. అబ్బా అందరూ సంజయ్ గారు వెళ్ళిపోయిన తర్వాత కూడా తింటున్నారు ఇంకా మిగిలిపోయిన ఫుడ్ని. నబీల్ అయితే కనుక ఇంకా ఏత్తనే ఉన్నాడు, మొత్తం ప్లేట్లన్నీ క్లీన్ అండ్ క్లీన్ చేస్తున్నాడు నబీల్. అక్కడ అక్కడేమో ఫుడ్ ఎక్కువైపోయి అక్కడ బెడ్ మీద ఏమో అడ్డదిడ్డంగా దొల్లేస్తాను మన రోహిణి. అబ్బా సూపర్గా ఉంది, ఇలాంటి బిర్యానీ నేనైతే ఎప్పుడు చూడలేదు, సూపర్ ట్రీట్ ఇచ్చా ఇచ్చాడన్న గౌతమ్ అన్నాడు. అలా నిఖిల్ కూడా చాలా బాగుందని కాంప్లిమెంట్ ఇచ్చారు. ఇలాగైతే కనుక ఈరోజు షో అయితే ముగిసింది. అలాగే గైస్, ఒక ఇంపార్టెంట్ థింక్ ఏంట్రా అంటే డిసెంబర్ పదిహేనో తారీఖు నుండి క్రికెట్ బిగ్ బాష్ లీగ్ అయితే మొదలవబోతుంది ఆస్ట్రేలియా. ప్రతిరోజు వీడియో అనేది కంపల్సరీగా వస్తుంది. ఎవరు గెలుస్తారు అనే ప్రెడిక్షన్ అయితే మన ఛానల్లో ఇవ్వబోతున్నాం. కంపల్సరీగా క్రికెట్ అనేది ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఇప్పుడు నుండే ఆన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ వస్తాయి. పాయింట్ బై పాయింట్ అయితే కనుక ఎక్స్ప్లెయిన్ చేయడం మరీ జరుగుద్ది. Thank you. Signing off, Ashok.